Hello my dear parents, Sainik School entrance exam two thousand twenty four hall tickets ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని వీడియో ఆల్రెడీ నేను చేశాను. మీరు డౌన్లోడ్ చేసుకోండి, చేసుకోకపోతే ఇప్పుడు వెంటనే ఇమీడియట్గా చేసుకోండి. ఎందుకు నేను మళ్ళీ మళ్ళీ డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నానంటే తర్వాత సర్వర్ డౌన్ అవ్వచ్చు, సో ఏదైనా కావచ్చు. సో మనకి అవైలబుల్గా వచ్చినటువంటి నెక్స్ట్ మినిట్లోనే మనం చేసుకోవడం చాలా మంచిది. మరి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడంతోనే మన పని అయిపోయిందా, లేదంటే ఇంకా ఏదైనా ఉందా అంటే డెఫినెట్గా మనం చిన్న వర్క్ ఒకటి చేయాలి, అది చెప్తాను. ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి. సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్కి ఎలా అక్కడికి వెళ్ళాలి, ఏంటి ఏమేమి మీరు తీసుకొని వెళ్ళాలి కూడా నేను చెప్తాను. సో దయచేసి మీరు ఖాళీగా ఉన్న టైంలోనే చూడండి, మొత్తం చూడండి. సో వీలైతే మీరు ఈ నేను ఎప్పుడు చెప్తున్నట్టుగా స్పీడ్, మీకు ఇక్కడ స్పీడ్ రేంజ్ అని ఉంటుంది, దాంట్లో వన్ పాయింట్ టూ ఫైవ్ లేదా వన్ పాయింట్ సెవెన్ ఫైవ్లో పెట్టుకొని చూడండి, ఇంకా మీ టైం కూడా సేవ్ అవుతుంది. నేను చెప్పే ప్రతి మ్యాటర్ కూడా మీకు కన్వే అవుతుంది, రైట్? సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడ నేను హాల్ టికెట్ నెంబర్ ఒక హాల్ టికెట్ని ఎగ్జాంపుల్గా చేసి చూపిస్తున్నాను. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఈ హాల్ టికెట్లో సో మీరు ఏమేమి కనిపిస్తున్నాయి అంటే student name, student date of birth, parent names కరెక్ట్గా ఉన్నాయా లేదా, అలాగే అక్కడ మీరు అప్లై చేసినప్పుడు వచ్చిన స్టూడెంట్ ఫోటోనే ఉందా లేదా అనేది చూసుకోండి. అది చూసుకున్న తర్వాత ఒకవేళ ఏదైనా రాంగ్ ఉంటే మీ ఐడి ప్రూఫ్ తీసుకొని వెళితే అండ్ ఒక ఫోటో ఎక్స్ట్రా తీసుకొని వెళితే ఎగ్జామినేషన్ హాల్లోనే వాళ్ళు సెట్ చేసేస్తారు, నో ఇష్యూ ఒకవేళ రాంగ్ పడినా, రైట్? అది అయిపోయిన తర్వాత మనం క్రిందకు వస్తే డిక్లరేషన్ అని ఉంది, I dash అని ఉంది. అక్కడ స్టూడెంట్ నేమ్ రాయాలి. రెసిడెంట్ ఆఫ్ అంటే మీరు విలేజ్ అంటే మీరు లైక్ డెమోస్ డొమైసైల్ లేదా రెసిడెన్స్ సర్టిఫికేట్లో మీరు ఏ విలేజ్ అని ఉంటుంది కదా, అది ఆ నేమ్ రాసేసేయండి. అది అయిపోయింది అక్కడికి. దాని తర్వాత ఇక్కడ మీకు నేను వరుసగా చెప్తాను, లెఫ్ట్ సైడ్ నుంచి మీరు ఇలా సో ఇట్లా చూసుకుంటే లెఫ్ట్ ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడ్ నుంచి చూసుకోండి, one two and one two three four, ఇక్కడ అప్ అండ్ డౌన్ ఉంది. సో ఫస్ట్ స్టార్టింగ్ లెఫ్ట్ సైడ్లో ఫోటో పేస్ట్ చేయాలి. ఏదైతే మీరు అప్లై చేసినప్పుడు ఇచ్చిన ఫోటోనే ఇక్కడ పేస్ట్ చేయాలి, అంటించాలి ఫోటో. ఎప్పుడు? ఇప్పుడే, ఎగ్జామ్ హాల్లో కాదు, ఇప్పుడే మీరు వెంటనే అంటించేసేయండి. అదే అయిపోయిన తర్వాత దాని తర్వాత లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్ అంటే ఎడమ చేతి బొటన వేలుని ఎవరిది, స్టూడెంట్ది, మీరు ఇప్పుడే వేసేసేయాలి, అది కూడా థంబ్ ఇంప్రెషన్ కూడా. దాని తర్వాత పేరెంట్ సిగ్నేచర్, మదర్ది కానీ ఫాదర్ది కానీ ఇప్పుడే చేసేయాలి. ఆ పేరెంట్ సిగ్నేచర్ క్రింద క్యాండిడేట్ సిగ్నేచర్ అంటే స్టూడెంట్ సిగ్నేచర్ ఇప్పుడు చేయకూడదు.
ఎగ్జామ్ హాల్లో ఇన్విజిలేటర్ ఎదుట స్టూడెంట్ సైన్ చేయాలి. అంటే మీకు ఇక్కడ ఇచ్చినటువంటి ఫోర్ వర్క్స్లో త్రీ వర్క్స్ ఇక్కడే చేసేయాలి. స్టూడెంట్ ఫోటో అతికించడము, స్టూడెంట్ యొక్క లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్ అంటే ఎడమ చేతి బొటన వేలు సంబంధించినటువంటి అది థంబ్ ఇంప్రెషన్ వేయడము, దాని తర్వాత పేరెంట్ సిగ్నేచర్ చేయడము, ఈ మూడు చేసేయండి. ఆ నాలుగవది అయినటువంటి స్టూడెంట్ సిగ్నేచర్ ఇప్పుడే చేయొద్దు. ఇన్విజిలేటర్ ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళాక ఇన్విజిలేటర్ ఎదుట వాళ్ళు ఆ హాల్ టికెట్ పైన చేయడం జరుగుతుంది. ఇది ఇప్పుడు హాల్ టికెట్ రెడీ అయిపోయింది. ఈ ఒక్క హాల్ టికెట్తో పాటు నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. కలర్ జిరాక్స్ హాల్ టికెట్ తీస్తారు కదా, మూడు కలర్ జిరాక్స్లు తీయండి. హాల్ టికెట్స్ త్రీ తీసుకోండి. నేను ఇప్పుడు చెప్పిన విధంగా త్రీ ఉంటాయి కదా, వాటి మూడింటి పైన కూడా ఫొటోస్ అతికించండి, లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్ వేయండి, పేరెంట్ సిగ్నేచర్ చేయండి, డిక్లరేషన్ రాయండి. ఎందుకు సార్ మూడు? చెప్పలేము, ఒక్కొక్కసారి మిస్ అవ్వచ్చు, ఎగ్జామినేషన్ హాల్లో పోవచ్చు, లేదా మనం ఇంటి దగ్గర మర్చిపోవచ్చు. ఇంకొకటి ఇంకొకటి ఉంచుకుంటే మనకు కంగారు అవసరం లేదు. అక్కడ దగ్గరలో జిరాక్స్ సెంటర్ ఉండకపోవచ్చు, ఎక్కడైనా దూరంగా సెంటర్స్ ఉండొచ్చు. చాలా అంటే పిల్లలు చాలా బాగా ప్రిపేర్ అవుతారు. ఇలాంటిది ఏది జరగకూడదని నేను ముందుగా మీకు చెప్తున్నాను. ఓకే, సో మూడు తీసుకుని ఒకే దగ్గర పెట్టుకోవద్దు. ఒకటి ఫాదర్ దగ్గర పెట్టండి, మదర్ వెళ్తే మదర్ దగ్గర ఒకటి ఉంచండి, స్టూడెంట్ దగ్గర ఒకటి ఉంచండి. ఒకరి దగ్గర మిస్ అయిపోయినా ఇంకో దగ్గర ఉంటుంది. అంతేగాని ఈ మూడు కలిపి ఒకే బ్యాగ్లో పెడితే ఆ బ్యాగ్ మిస్ అయిపోతే మూడు తీసుకెళ్ళినా పది తీసుకెళ్ళినా వేస్ట్ కదా. అందువల్ల ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర పెట్టుకోండి. ఫాదర్ తన పాకెట్లో ఒకటి పెట్టుకోండి, మదర్ తన హ్యాండ్ బ్యాగ్లో ఒకటి పెట్టుకోండి, స్టూడెంట్ తన ప్లాంక్తో పాటు ఎక్కడైనా ఒకటి పెట్టుకోండి. ఇది ఈ ప్రాసెస్. ఎందుకంటే మనం చాలా చాలా ఖర్చులు చేస్తుంటాం. కలర్ చేసి మహా అయితే పది రూపాయలు ఇరవై రూపాయలు, దానికి త్రీ తీస్తే ఒక సిక్స్టీ రూపీస్ అవ్వచ్చు. చాలా ఖర్చులు పెడుతుంటాం కదా, అలాంటి జాగ్రత్త చాలా అవసరం. ఇంకొకటి విషయం ఏంటంటే ఇలాంటివి పిల్లలకి ఎప్పటి నుంచే నేర్పించిన వాళ్ళు కూడా అవుతాం. సార్ మేము జాగ్రత్తగానే ఉంటామండి, ఒకటి సరిపోతుందని. సరిపోతుంది, ఎవరమైనా జాగ్రత్తగానే ఉంటాం. కానీ పిల్లలకి భద్రతా భావం, I mean ఎలా ఉండాలి జాగ్రత్తగా అని నేర్పించడానికి కూడా ఇవి యూజ్ అవుతాయి. ఓకే, ఇది మీరు పాటిస్తారని అనుకుంటున్నాను. త్రీ హాల్ టికెట్స్ సపరేట్గా పెట్టుకొని వెళ్ళండి, అయిపోయింది. So right, ready, hall ticket ready అయిపోయింది. ఇప్పుడు అంటే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకుని అట్లా తీసుకెళ్ళడం కాదు, నేను చెప్పిన పనులన్నీ ఫోటో అతికించడము, లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్ చేయడము, అట్లాగే పేరెంట్ సిగ్నేచర్ చేయడం, మదర్ కానీ ఫాదర్ కానీ చేయడం, ఇట్లాంటివి చేయాలి. That's okay. Okay, అలాగే ఎగ్జామ్ టైం ఏంటి? ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ నుంచి ఫోర్ థర్టీ వరకు, టూ పిఎం నుంచి ఓకే టూ పిఎం నుంచి ఫోర్ థర్టీ వరకు ఎప్పటిలాగానే. మీరేం చేయాలి, వన్ థర్టీకే గేట్ క్లోజ్ అవుతుంది, వన్ థర్టీకే గేట్ క్లోజ్ అయిపోతుంది. హాఫ్ అన్ అవర్ ముందుగానే పిల్లలు పంపించేస్తారు. సో మీరు ట్వెల్వ్ థర్టీ టు వన్ మధ్యలో ఉండండి ఎగ్జామ్ సెంటర్ దగ్గర. వీలైతే ట్వెల్వ్ థర్టీకి వెళ్ళిపోండి ఎగ్జామ్ హాల్ దగ్గరికి. ఓకే, అండ్ ఇంకొకటి జాగ్రత్తగా ఉండండి ప్రతి పాయింట్. సో ట్వంటీ ఎయిత్న ఎగ్జామ్, జాన్ ట్వంటీ ఎయిత్న ఎగ్జామ్. మీకు దగ్గరలో ఉన్నట్లయితే ఒకసారి బిఫోర్ డేనే, మళ్ళీ చెప్తున్నాను, మీకు ఎగ్జామినేషన్ సెంటర్ మీ డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉంటే కనుక బిఫోర్ డే అంటే జాన్ ట్వంటీ సెవెంత్న ఒక్కసారి ఎగ్జామినేషన్ సెంటర్ చూపించండి, చూడండి అని అట్లా చూపించండి. ఎవరికి? స్టూడెంట్కి. ఇది చాలా పాజిటివ్ ఇష్యూ అండి. ఎందుకంటే సడన్గా జాన్ ట్వంటీ ఎయిత్ నుండి ఎగ్జామినేషన్ సెంటర్ని చూసి భయపడేటువంటి దానికంటే ఎవరు పిల్లలు, స్టూడెంట్స్ ఎగ్జామ్ రాసేవాడు ముందు రోజు సరదాగా ఎగ్జామ్ సెంటర్ దగ్గరికి తీసుకువెళ్ళి ఇలా చూపించి, ఇది నువ్వు ఎగ్జామ్ రాయబోయేది, రేపు కూడా ఇక్కడికే వస్తామంటే మనం తెలిసినట్టు తర్వాత రోజు వచ్చేటప్పుడు ఇది నాకు తెలుసు, నిన్నే చూశాను కదా అని ఒక ఫియర్ పోతుంది. మీరు అనుకోవచ్చు ఇది చాలా చిన్న విషయం అని, కానీ పిల్లల్లో మార్క్స్ తెప్పించడానికి ధైర్యాన్ని నింపేటువంటి ఒక చిన్న టెక్నిక్ పెద్ద మార్పు చాలా పనికొస్తుంది. సార్ చాలా దూరం సార్ మా ఇంటికి అంటే ఓకే, ఏం చేయలేం. సరే దగ్గరగా ఉంది, ఒక టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ కిలోమీటర్స్ వరకు మీరు వెళ్ళి చూసి రావచ్చు ముందు రోజు. ఎందుకంటే మన చాలా చాలా tours, trips, holidays, functions, movies వీటి కోసం చాలా దూరం ప్రయాణిస్తూ ఉంటాం. ఇది ఎగ్జామినేషన్ సెంటర్, మన పిల్లలు ఫస్ట్ టైం కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయబోతున్నారు. ఇలాంటి విషయానికి మనం ఇంకెంత జాగ్రత్త తీసుకోవాలి. అందుకే నేను చెప్పేది ఏంటంటే ముందు రోజు పిల్లల్ని తీసుకొని సరదాగా వెళ్ళండి. జనవరి ఇరవై ఏడవ తేదీన ఎగ్జామినేషన్ సెంటర్ ఎక్కడొచ్చిందో సరదాగా వెళ్ళి ఇదిగో ఇది ఎగ్జామినేషన్ సెంటర్ ఇట్లా ఉంటుంది నీది, రేపు మనం మళ్ళీ వస్తామని చూపించండి. నేను చెప్పే ప్రతి పాయింట్ కూడా ప్రీవియస్ ఇయర్ ఆ ప్రీవియస్ ఇయర్ పిల్లలు పాటించి స్టేట్ ర్యాంక్స్ తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. చదవడం ఒక ఎత్తు, ఎగ్జామ్స్ రాయడం కోచింగ్ సెంటర్లో ఒక ఎత్తు, ఎగ్జామినేషన్ హాల్లో ఈ ఫియర్ కానీ వాళ్ళకి ఉండేటువంటి భయాందోళన కానీ తొలగించడం పూర్తిగా పేరెంట్స్ బాధ్యతే. అందుకే నేను మళ్ళీ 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 చెప్తున్నాను, ఓకేనా? సో నేను ఇక్కడ కొన్ని కొన్ని విషయాలు చాలా ఇంపార్టెంట్ అని, కానీ పేరెంట్స్ చాలా తేలికగా తీసుకుంటారు, అవి వాళ్ళ స్టూడెంట్స్ యొక్క సో మైండ్ పైన చాలా ఎఫెక్ట్ చూపిస్తాయి. రైట్, అయిపోయింది కదా. నెక్స్ట్ ఎగ్జామినేషన్ హాల్కి ఏమేమి తీసుకెళ్ళాలి? మొదటిగా మనం అనుకున్నట్టుగా హాల్ టికెట్ కదండి, తప్పనిసరిగా హాల్ టికెట్ తీసుకువెళ్ళాలి. త్రీ తీసుకొని పెట్టుకోండి. సెకండ్ వన్ ప్లాంక్, లేదా కొన్ని ఏరియాస్లో మీరు ప్యాడ్ అని కూడా అంటారు, ప్లాంక్. ఓకే, సో ఇది కూడా తీసుకెళ్ళాలి. ఎటువంటి బొమ్మలు కానీ, దేవుడి బొమ్మలు కానీ, లేదా ఏదైనా విషయాలు రాసి ఉండేవి కానీ వద్దు, ప్లెయిన్గా ఉండేది తీసుకెళ్ళండి. సో దానిపై నేమ్ ఉంటే పర్వాలేదు, ఓకే, పిల్లల పేరు రాసుకోవచ్చు. నెక్స్ట్ థర్డ్ వన్ ఏంటంటే పెన్స్. ఈ పెన్స్ విషయంలో చాలా క్లారిటీ ఉండట్లేదు. సార్ బ్లాక్ తీసుకెళ్ళాలా బ్లూ తీసుకెళ్ళాలా? బ్లాక్ తీసుకోవచ్చు, బ్లూ తీసుకోవచ్చు, కానీ ఒక బ్లాక్ ఒక బ్లూ ఇవ్వద్దు. ఇస్తే రెండు బ్లూ పెన్స్ ఇచ్చి పంపించండి, లేదా రెండు బ్లాక్ పెన్స్ ఇచ్చి పంపించండి. ఓకే, సో టూ పెన్స్ అయితే బ్లాక్, రెండు బ్లాక్, లేదా రెండు బ్లూ. సార్ కొత్తగా పెన్ కొని దేవుడి దగ్గర అట్లా పెట్టి, లేదా పూజ చేయించుకొని, లేదా అలా కాకపోతే నార్మల్గా పెట్టేసి డైరెక్ట్గా ఎగ్జామినేషన్లోనే ఆ పెన్నుతోనే ఓపెన్ చేయిస్తాం, ఇది సెంటిమెంట్ అనుకుంటే ఆ సెంటిమెంట్ అక్కడ వర్కౌట్ అవ్వదు. ఏ సెంటిమెంట్ అంటే డైరెక్ట్గా కొత్త పెన్నుతో బబ్లింగ్ చేయించడం. ఎస్, మీరు కొత్త పెన్స్ ఎప్పుడు చేయొద్దు. ఒక రీఫిల్లో, ఇది రీఫిల్ అనుకుంటే ఈ రీఫిల్లో ఇంతవరకు టోటల్ ఇంక్ ఉంటే ఇంతవరకు ఇంకుని ముందుగానే రబ్ చేయించేయండి జాన్ ట్వంటీ సెవెంత్. ఇది చాలా అవసరం. ఎందుకంటే చాలా మంది ఏం చేస్తారంటే కొత్త పెన్ అక్కడే ఓపెన్ చేసి అక్కడే బబుల్ చేస్తారు. ఇక్కడ డైరెక్ట్ ఫైనల్ ఎగ్జామినేషన్లో ఆ పెన్స్ కొత్త న్యూగా ఉండే పెన్స్ ఏం చేస్తాయి, అసలు వెంటనే అవి రాయడానికి ఉపయోగపడి కొద్ది చాలాసేపు అది రాయడానికి మొరాయిస్తూ ఉంటాయి. ఎందుకంటే వెంటనే ఇంక్ పాస్ అవ్వకపోవచ్చు కొన్నిసార్లు. అందువల్ల నేనేమనేదంటే ముందు రోజు జనవరి ఇరవై ఏడున ఒక ఓఎంఆర్ బబ్లింగ్ షీట్స్ మీ దగ్గర ఉంటాయి కదా, సో వాటి మీద బబ్లింగ్ చేయించండి, లేదంటే ఇట్లా ఇట్లా ఏదైనా రఫ్ చేయించండి. అప్పుడు పెన్ బాగా అలవాటు అయిపోతుంది. నెక్స్ట్ డే ఆ పెన్ తీసుకెళ్ళండి. ఇది మాత్రం చాలా జాగ్రత్త పాటించండి. పిల్లలకు పాపం తెలియదు, కొత్త పెన్ నేను డైరెక్ట్గా తీసుకెళ్ళి ఎగ్జామినేషన్ హాల్లో యూజ్ చేస్తాను అని అనుకుంటారు. అది కరెక్ట్ కాదు. ముందుగానే ఎంతో కొంత ఇవన్నీ ఎట్లా ఉంటాయంటే చాలా చిన్న విషయాలే, కానీ పిల్లలకు పాపం చాలా పెద్ద విషయాలు అయిపోతాయి. అక్కడ వాళ్ళ మైండ్ని డిస్టర్బ్ చేసేటువంటి విషయాలు. నేను ఇవి చాలా అంటే ఆలోచించి పిల్లల కోణంలో ఆలోచించి నేను ఇవన్నీ మీకు చెప్తున్నాను. దయచేసి పాటిస్తారని భావిస్తున్నాను. ఓకే, ఇది అయిపోయింది. నెక్స్ట్ మనం పిల్లలకి ఎటువంటి ఇబ్బంది రాకూడదని వాటర్ బాటిల్ ఇస్తాం. వెరీ గుడ్, వాటర్ బాటిల్ అనేది ఇవ్వాలి ఇవ్వాలి. కానీ చాలామంది two litres one litre water bottle ఇస్తారు. ఏమొద్దు, చిన్న బాటిల్ ఇవ్వండి. చిన్న వాటర్ బాటిల్ ట్రాన్స్పరెంట్, దాని మీద ఏం ఉండకూడదు, దాని మీద ఏం ఉండకూడదు, ట్రాన్స్పరెంట్ వాటర్ బాటిల్ ఇవ్వండి. చిన్న బాటిల్ అంటే half litre, half litre bottle ఇవ్వండి చాలు. వన్ లీటర్ బాటిల్ ఇస్తే వాడు వాటర్ తాగుతూ ఉంటే టాయిలెట్కి వెళ్తూ ఉంటాడు. సో అసలు ఇది వింటర్ సీజన్ కాబట్టి సో వాడి ఇక్కడ toilet two and half hours వాడు టాయిలెట్ వాటర్ టాయిలెట్ వాటర్ వెళ్తే ఇక్కడ వాడికి ఎగ్జామ్ మీద కాన్సన్ట్రేషన్ ఉండదు. జస్ట్ గొంతు తడుపుకోవడానికి ఆ టైంలో అన్నట్టుగా ఒక చిన్న బాటిల్ ఇవ్వండి. దీనివల్ల వాడికి పట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. వన్ లీటర్ బాటిల్ ఇచ్చేస్తే వాడికి పట్టుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. చిన్న బాటిల్ ఇవ్వండి, ఏమైపోడు. రెండున్నర గంటలు వాటర్ తాగకపోతే లేదా కొంచెం అంటే మరీ గొంతు తడుపుకునేలాగా ఉండాలి వాటర్, అంతేగాని ఎగ్జామినేషన్ హాల్లో కొంతమంది డైరెక్ట్గా వాటర్ తాగుతూ ఉండు తాగుతూ ఉండు అంటారు. వాటర్ తాగుతూ ఉంటే మనం టాయిలెట్కి వెళ్ళడం తప్పితే ఇంకా ఎగ్జామినేషన్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టలేము. సో హాఫ్ లీటర్ బాటిల్ మాత్రం ఇచ్చి పంపించండి. ఎందుకు ఈ చిన్న విషయాన్ని కూడా నేను నొక్కి వక్కా నుంచి చెప్తున్నానంటే ఇవన్నీ కూడా పిల్లల యొక్క మైండ్ పైన, సైకాలజీ పైన, ఎగ్జామినేషన్ పైన వాళ్ళకి ఖచ్చితంగా ఇవి సో మనకి జా I mean ఇది లైక్ వాళ్ళపైన ప్రభావం చూపిస్తాయి. అలాగే ఒక హ్యాండ్ కర్చీఫ్ ఇచ్చి పంపించండి. ఎందుకంటే సో హ్యాండ్ కర్చీఫ్ అనేది ఖచ్చితంగా అవసరం. ఒక హ్యాండ్ కర్చీఫ్ కూడా ఇచ్చి పంపించండి. ఓకే, హ్యాండ్ కర్చీఫ్ కంపల్సరిగా అవసరం, అది ఇచ్చి పంపించండి. హ్యాండ్ కర్చీఫ్ is compulsory. అది కూడా పెద్దవి కాదు, చిన్నది. సో ఏదైనా నోస్ ఇరిటేషన్ ఉండా ఏమున్నా కానీ అది హ్యాండ్ కర్చీఫ్ అనేది ఒకటి పంపించండి. Okay, hand kerchief. So ఇవి మినిమం ఉండేవి. వీటితో పాటుగా ఒక స్కేల్. స్కేల్ అంటే లాంగ్ స్కేల్ పంపిస్తుంది. అసలు లాంగ్ స్కేల్ అవసరమే ఉండదు. సో స్మాల్ స్కేల్ సరిపోతుంది. సో లేదు ప్రాబ్లం లేదు అనుకుంటే లాంగ్ స్కేల్ పంపించండి. అయితే ఇక్కడ లాంగ్ స్కేల్ పంపించేటప్పుడు నేను ఎందుకు లాంగ్ స్కేల్ వద్దంటే ఐరన్ స్కేల్స్ పంపిస్తూ ఉంటారు. ఐరన్ స్కేల్స్ ఎలా ఉంటాయంటే వాళ్ళు టేబుల్ మీద పెట్టుకుంటే కింద పడిపోయాయి అనుకో, ఆ సౌండ్ చాలా వర్ణాతీతంగా ఉంటుంది. అది క్లాస్ చెప్పే టీచర్కి మాత్రమే తెలుసు.
నేను అది రిస్ట్రిక్ట్ చేసి ఇయర్ అయితే క్లాస్ రూమ్లో ఆ ఐరన్ స్కేల్స్ ఎవరు తేకూడదని చెప్పాను. ఇంకొక ఐరన్ స్కేల్స్ వల్ల సౌండ్ మాత్రమే కదా, అవి షార్ప్గా ఉండి పిల్లలకి కట్ అయిపోతున్నాయి. సో ఐరన్ స్కేల్స్ అసలు వాడకూడదు, అవి చాలా కట్ అయిపోతున్నాయి. సో మనం ఏదో అది బాగా స్ట్రాంగ్గా ఉంటుందని అనుకుంటున్నాం. బెటర్ వుడెన్ స్కేల్, లేదంటే నార్మల్ స్కేల్స్ వస్తాయి కదా, రబ్బర్తోనో లేదో చేస్తూ ఉంటారు ఆ స్కేల్స్. ఐరన్ స్కేల్స్ అయితే దయచేసి వద్దు, ఎందుకంటే ఎగ్జామినేషన్ హాల్లో వాళ్ళు టేబుల్ పైన పెట్టుకుని కింద పడితే ఆ సౌండ్ చాలా డిస్టర్బ్డ్గా ఉంటుంది. సో స్కేల్ తెచ్చుకోండి, వుడెన్ స్కేల్ కానీ లేదా ప్లాస్టిక్ స్కేల్ కానీ. స్కేల్ అనేది ఎందుకంటే సో స్కేల్ రఫ్ కోసం అని కాదు, ఏదైనా మెజర్ చేసుకోవడానికి అవసరం ఉంటుంది. దాంతో పాటుగా pencil, pencil eraser, pencil eraser అవసరమైన దగ్గర యూజ్ చేసుకోవడానికి, అవసరం పడదు ఎక్కువగా, అవసరమైన దగ్గర ఉంచుకోవడానికి. సో ఒక కంపాస్ బాక్స్లో పెట్టుకుంటే సరిపోతుంది. నాకు తెలుసు లాంగ్ స్కేల్ కంటే small scale better. Long scale అవసరమే ఉండదు వాళ్ళకి, ఎందుకంటే లాంగ్ స్కేల్ మళ్ళీ దాన్ని చేత్తో పట్టుకోవాలి. అదే స్మాల్ స్కేల్ అనుకోండి, కంపాస్ బాక్స్లో ఇవన్నీ పెట్టేసుకోవచ్చు, ఈ ఇవైతే పెన్స్ కానీ ఇవన్నీ. ఇవండి ప్రస్తుతానికి. ఇంకా ఏమైనా ఉంటే కనుక మీకు తీసుకెళ్లాల్సి ఉంటే పలానావి తీసుకెళ్లాల్సి అంటే మీరు కామెంట్ బాక్స్లో చేయండి, మిగతా వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అది అవసరం లేదు కూడా నేను కామెంట్ సెక్షన్లో చెప్తాను. చూశారు కదా my dear parents, మన పిల్లలు ఎంతగానో ప్రిపేర్ అయ్యారు, చాలా బాగా ప్రిపేర్ అయ్యారు. స్ట్రేట్ ట్రాక్ కోసం కొంతమంది అయితే సీట్ రావాలని, కొంతమంది అయితే మ్యాథ్స్లో one fifty by one fifty సాధించాలి, ఇంటెలిజెన్స్లో ఫిఫ్టీ బై ఫిఫ్టీ, ఇంగ్లీష్లో ఫిఫ్టీ బై ఫిఫ్టీ సాధించాలని ఇంకొంతమంది, ఇలా ఎంతోమంది పిల్లలు వెయిట్ చేస్తున్నటువంటి డేట్ రానే వచ్చేసింది. సంవత్సరం, రెండు సంవత్సరాలు, ఆరు నెలలు ఇలా టైంతో తేడా లేకుండా చాలా సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారు, ప్రపంచంతో సంబంధం లేకుండా. అందువలనే మనకి హాల్ టికెట్ వెంటనే డౌన్లోడ్ చేసుకోండి. ఇవన్నీ అవసరాలను పేరెంట్గా మీరు గుర్తించండి. పిల్లలు చరిత్రలో గుర్తుండిపోయే విధంగా రికార్డులు సృష్టిస్తారు. అందరికీ all the best, especially S G S Sainik Academy students. మీరు వారియర్స్గా ముందుకు వెళ్తారని, సో మీ కాంపిటీషన్లో మీరు ముందంజలో ఉండాలని, మీ పేరెంట్స్ కోరుకున్నటువంటి కలలను సాకారం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Ram sir. All the best everyone, take care and bye.